శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి అయి నమః. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీ అందరికీ విజయం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో karkataka rasi వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతుంది, జనవరి మాసంలో ఎలా ఉండబోతుంది అనే అంశాన్ని చెప్తున్నానండి. ఈ karkataka rasi వారికి పునర్వసు ఒకటో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష మూడు పాదాలు karkataka రాశిలోకి వస్తాయి. దీని అధిపతి వచ్చేసి చంద్రుడు. ఈ karkataka rasi వారు తరచుగా మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామందిని గమనించినా కానీ చెప్తున్నాను నేను. దానికి కారణం ఏమిటంటే చంద్రుడు చంద్రుడు మనోకారకుడు. వారికి సంతోషం వచ్చినా అధికంగా వస్తుంది, కోపం వచ్చినా అదే రీతిలో ఉంటుంది. ఇక ఆశ్లేష నక్షత్రం వారైతే చాలా తెలివిగా ఉంటారు. దాంతోపాటు వారు పట్టిన పట్టు విడువరు, ఖచ్చితంగా వాళ్ళు సాధించే వరకు ఊరుకోరు. పుష్యమి నక్షత్రం వారు వారు కొద్దిగా మందగమనంతో ఉంటారు. పునర్వసు నక్షత్రం వారు ఒకటో పాదం వారు మాత్రం చక్కగా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ karkataka rasi వారికి మానసిక ఇబ్బందులు అనేటివి తప్పవు. ఇకపోతే ఈ పుష్యమి నక్షత్రం, పునర్వసు నక్షత్రం ఒకటో పాదం వారికి గురువుతో ప్రారంభమవుతుంది వారి యొక్క జ దశ. గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. అంటే దీన్ని బట్టి మీ యొక్క ఏ దశ నడుస్తుందో తెలుసుకోవచ్చును. ఇంకొకటి, పుష్యమి నాలుగు పాదాల వారికి వీరికి శని మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు. ఆశ్లేష నక్షత్రం మూడు పాదాలకు బుధునితో వారి దశ ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు. ఇది దశ అంతర్దశలు. వాళ్ళు ఆ దశలన్నీ చూసుకుంటే ఏ దశ నడుస్తుందో వారికి అర్థమవుతుంది. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ కేవలం karkataka rasi అనే కాదు, అన్ని రాశులలో చంద్రుడు కనుక vrushabha రాశిలో కనుక ఉండేది ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది వారికి మంచి మానసిక బలాన్ని, ఆర్థిక విషయాలను, దాంపత్య జీవితంలో సక్రమైన విషయాలను, మంచి పిల్లలను, తేజవంతులైన పిల్లల్ని కనడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి శుక్రుడు ఉచ్చస్థానంలో ఉంటే. దాంతోపాటు అన్ని రకాల కళలు కానీ, సౌందర్యంగా ఉండడం కానీ అన్ని రకాల కలిసి వస్తాయి. అదే చంద్రుడు కనుక ఒకవేళ vruschika రాశిలో కనుక ఉండేది ఉంటే అది నీచ స్థానాన్ని పొందినట్టు. అంటే నిజానికి vruschika రాశి వారికి చంద్రుడు వారికి బలంగా లేడని అర్థం. ఎందుకంటే చంద్రుడు ఎక్కడ ఉంటే అది రాశి అవుతుంది.
ఆ రాశి వల్ల ఈ vruschika rasi వారికి చంద్రుని లోపం అనేది స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. మానసికంగా వారు ఇబ్బంది పడుతూ ఉంటారు, కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. చంద్రుడు నీచపడ్డ వారికి అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు చాలా ఎక్కువ. మానసిక రుగ్మతలతో ఎక్కువ శాతం బాధపడుతూ ఉంటారు. ఇకపోతే ఈ జనవరి మాసంలో karkataka rasi వారికి గ్రహ సంచారం రీత్యా ఏ విధంగా ఉంటుందో చెప్తున్నాను. ఈ గోచారం అనేది గ్రహాల సంచారాన్ని బట్టి ఉంటుంది. అది ఒక్కొక్క గ్రహము కొన్ని నెలలు, ఒక్కొక్క గ్రహము కొన్ని రోజులే ఉంటుంది. ఉదాహరణకు గురువు ఒక సంవత్సర కాలాన్ని మీకు ఫలితాలను ఇస్తాడు. శని భగవానుడు రెండున్నర సంవత్సరాల కాలం ఫలితాలు ఇస్తాడు. రాహు ఒకటిన్నర సంవత్సర కాలం ఫలితాలు ఇస్తారు. కేతు ఒకటిన్నర సంవత్సర కాలం ఫలితాలు ఇస్తారు. మిగతా గ్రహాలన్నీ కూడా నలభై ఐదు రోజులు, నెల రోజులు, ముప్పై రోజులు ఈ విధంగా ఉంటుంది. ఈ గోచారం వల్ల మనకు లబ్ధి జరిగేది ఏమిటంటే తాత్కాలిక విషయాలకు మనకు లబ్ధి జరుగుతుంది. నిజానికి జాతకాన్ని కనుక పూర్తి స్థాయిలో పరిశీలిస్తే జీవిత కాలంలో సమస్యలు అంటే చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే వాడి భవిష్యత్తులో ఏమవుతాడన్న సంగతి మనం ముందుగానే తెలుసుకోవచ్చును. వారికి దీర్ఘకాలిక వ్యాధులు ఏమన్నా వచ్చే అవకాశం ఉందా, ఏ సమయంలో వస్తాయి, ఈ అబ్బాయి ప్రభుత్వ రంగం వైపు వెళ్తే బాగా ఉంటుందా లేదా ప్రైవేటు రంగంలో ఉంటే బాగా ఉంటుందా, వ్యాపారం కలిసి వస్తుందా కలిసి రాదా, ఈ అమ్మాయికి ఏమైనా వివాహ దోషాలు ఉన్నాయా అనే విషయాన్ని జాతకం ద్వారానే తెలుసుకోగలుగుతాం. కానీ గోచార రీత్యా కాదు. కొంతమంది చాలామంది నాకు ఫోన్ చేసి కొన్ని అడుగుతున్నారు. ఏమిటంటే నా పేరు ఇది, నా రాశి ఇది, నాకు ఎలా ఉంటుంది. నామ నక్షత్రం మీద జరిగేటిది కేవలము వ్యాపారాలు మాత్రమే, గృహాలు మాత్రమే. మిగతా ఆర్థిక విషయాలకు వాటికి సరిగా పనిచేయదు. గోచారం అనేది కేవలం తాత్కాలికము, జాతకం అనేది జీవితము. కాబట్టి మీరు జాతకాన్ని పరిశీలన చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఒకేసారి విషయాన్ని తెలుసుకొని దాని యొక్క పరిష్కారాన్ని తెలుసుకుంటే మీకు చాలా కష్టాలు తొలగిపోతాయి. ఇకపోతే ఈ జనవరి మాసంలో ఈ karkataka rasi వారికి మూడవ ఇంట కేతు ఉన్నాడు. మంచి పరాక్రమవంతంగా, మానసికంగా ఉల్లాసము, తర్వాత భక్తి భావన, తర్వాత తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరవ ఇంట కుజుడు మంచి బలంగా ఉన్నాడు. ఈ కుజుని వల్ల శత్రువుల నుంచి మీకు రావాల్సిన బాకీలు కానీ, మీకు బ్యాంకు రుణాలే కానీ, కోర్టు కేసులే కానీ, పోలీసు సమస్యలే కానీ, పోలీసు రంగంలో ఉద్యోగం సంపాదించే వారికి కానీ, నావీ రంగంలో ఉద్యోగం సంపాదించే వారికి ఉద్యోగ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. ఇకపోతే ఆరవింట రవి, ఆరవింట రవి కూడా మీకు ధనాన్ని సమకూరుస్తాడు, ఉద్యోగాన్ని మాత్రం ప్రాప్తింపజేస్తాడు. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్సే కానీ, లేదా ఒక గృహ నిర్మాణం చేయాలన్న తలంపుతో ఉన్నవారు కానీ, లేదా మీకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కొనే ధైర్యం లేక ఇప్పటి వరకు ఉన్నారు కానీ, ఆరవింట రవి వల్ల ఈ జనవరి మాసంలో మీరు అనుకున్న పని పూర్తవుతాయి. ముఖ్య విషయం ఏమిటంటే మేషరాశిలోకి మకర సంక్ర మకర సంక్రమణ జరుగుతుంది సంక్రాంతి వరకు. అప్పుడు గ్రహాలన్నీ ఒక స్థితిలోకి వస్తాయి కాబట్టి రవి చాలా పవర్ఫుల్గా ఉంటాడు జనవరి మాసంలో. కాబట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. చిరు వ్యాపారులు, తర్వాత చిన్న చిన్న షాపులు నడుపుకునేవారు కానీ, పెద్ద వ్యాపారాలు చేసేవారు కానీ ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. కాకపోతే వివాహాలు ఆలస్యమయ్యే అవకాశం ఉంది జనవరి మాసంలో. కారణం ఏమిటంటే గురుబలం సరిగా లేదు. గురుబలం ఉన్నవారికే వివాహాలు అవుతాయి. ఎంత గురుబలం ఉన్నా కానీ జాతకంలో కనుక దోషాలు కనుక ఉంటే వివాహం జరగదు. జాతకంలో దశానాథుడు కనుక సరిగ్గా ఉండి ఆ దశ కనుక సరిగ్గా ఉండేది ఉంటే ఈ గోచార ఫలం కంటే ఆ దశాబలంతో బాగా జరుగుతుంది. గోచార బలం కంటే దశాబలమే అత్యున్నత అత్యుత అత్యున్నతమైన స్థానాన్ని కలిగిస్తుంది. మీకు మీ చేసే పనులు ఏ ఏ పనులైతే ఉంటాయో ఆ పనులన్నీ కూడా జాతకంలో ఉంటాయి. అవి కనుక సరి అయిన స్థానాలలో ఆ గ్రహాలు కనుక ఉంటే మీరు ఏమి చేసినా ఏమి చేయకున్నా దాని ఫలితాలు అవి ఇస్తూ పోతూ ఉంటాయి. వాటి యొక్క శక్తి గ్రహచార రీత్యా కంటే జాతక రీత్యానే ఎక్కువగా. ఇకపోతే karkataka rasi వారు ఎవరైనా కానీ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టి ఉండేది ఉంటే వాళ్ళు ఒక విధంగా లాభమే అని చెప్పవచ్చును. కానీ వారి డెస్టినీ నెంబర్ కనుక ఐదు ఎనిమిది ఆరు కనుక అయితే, డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేది. ఇది కనుక వాళ్ళకి అయ్యేది ఉంటే వారి జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది numerology పరంగా. వీరు నేమ్ ఆఫ్ కరెక్షన్ చేసుకుంటే, పేరులో ఒక అక్షరాన్ని మార్చుకొని వైబ్రేషన్ తెచ్చుకునేది ఉంటే మంచిగా రాణించగలరు numerology ప్రకారంగా. ఈ పునర్వసు నక్షత్రం వారు కనకపుష్య రాగాన్ని, పుష్యమి నక్షత్రం వారు వారు నీలాన్ని, ఆశ్లేష నక్షత్రం వారు వారు పచ్చను ధరిస్తే వారికి బాగా కలిసి వస్తుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే పూర్తి డేట్ ఆఫ్ బర్త్, సమయము ఉంటేనే జాతకాన్ని పరిశీలించడం జరుగుతుంది. కానీ కేవలం నామం మీద మాత్రం రాసుల యొక్క ఫలితాలే తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు జాతక పరిశీలన చేయించుకుంటే చాలా మంచిది. మీ జాతకాన్ని పరిశీలించాలంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకొని దానికి తగిన రుసుమును చెల్లించిన తర్వాతనే చెప్పడం జరుగుతుంది. నా సమయాన్ని వృధా చేయకండి, మీ సమయాన్ని వృధా చేసుకోకండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.